అందరికీ హాయ్ అండి, welcome back to Karuna vlogs. నేను మీ కరుణాకనండి. ఈరోజు మన రెసిపీ వచ్చేసి గోరుచిక్కుడుకాయ ఫ్రై అండి. వీటిని కొన్ని ప్రాంతాల్లో మొటిక్కాయలు అని కూడా అంటారు కదండి. చాలా టేస్ట్గా ఉంటాయండి ఈ గోరుచిక్కుడుకాయ అన్నది. హెల్త్కి కూడా చాలా మంచిది కదా. ఇందులో ఫైబర్ కంటెంట్ అయితే చాలా ఎక్కువగా ఉంటుందండి. మనకి స్టమక్ చక్కగా కడుపు నిండుగా ఆహ్లాదంగా ఉండాలంటే ఈ గోరుచిక్కుడుకాయ అన్నది వారానికి ఒక్కసారైనా తీసుకుంటే హెల్త్కి చాలా మంచిదన్నమాట. మరి ఈ గోరుచిక్కుడుకాయని నేను చిన్నులపాయ కారంతోనైతే ప్రిపేర్ చేశానండి. ఒక్కొక్కరు ఒక్కో రకంగా చేస్తారు కదా. కొంతమంది కొబ్బరి కారంతో, కొంతమంది చిన్నులపాయ కారంతో, కొంతమంది అయితేను పల్లీ పొడితోటి అయితే చేస్తారు కదా. నేనైతే చిన్నులపాయ వేసి చిన్నులపాయ కారంతోనైతే చేశానండి. మరి దీనికోసం నేను చిక్కుడుకాయలు అయితేను సైడు దీనికి పీచు ఎక్కువగా ఉంటుందని చెప్పాను కదండి. అటు రెండు వైపులు ఉన్న పీచు అయితే తీసేసి మధ్యగా చిన్న చిన్న ముక్కలుగా అయితే తరుక్కున్నానండి. శుభ్రంగా కడిగేసి వాటిని ఒక బాండీలోకి తీసుకొని స్టవ్ పైన పెట్టి స్టవ్ వెలిగించుకొని వాటర్ వేసి అందులో కొద్దిగా సాల్ట్, కొద్దిగా పసుపు వేసి ఉడికించుకోవాలండి. దీన్ని ఎక్కువసేపు అయితే ఉడికించాల్సిన అవసరం లేదండి. ఒక్క 5 నిమిషాల్లో అయితే ఉడికిపోద్ది అనమాట. చాలా సింపుల్గా చేసుకోవచ్చు. ఈ ఉడికేలోపు మనం కారం అయితే ప్రిపేర్ చేసుకుందామండి. నేను ఒక గుప్పెడు ఎండుమిర్చి అయితే తీసుకున్నానండి. ఇవి వేపాల్సిన అవసరం లేదండి, వేయించుకుంటే పచ్చి ఎండుమిర్చి వేసాను. ఇందులో ఒక పాయ అయితే చిన్నులపాయ అయితే తీసుకున్నానండి. దీనిలోకి కొద్దిగా సాల్ట్, కొద్దిగా జీలకర్ర పొడి అయితే జీలకర్ర అయితే తీసుకున్నానండి. జీలకర్ర వేయటం వల్ల అండి ఫ్లేవర్ అనేది చాలా బాగుంటుంది అనమాట. ఇప్పుడు ఈ చిక్కుళ్ళు అయితే ఉడికిపోయినాయండి. ఇప్పుడు దీన్ని వాటర్ నుండి తీసేసి ఒక వాటర్ అంతా వడగట్టేసుకొని చిక్కుడుకాయలు అయితే ఒక ప్లేట్లోకి తీసేద్దామండి. చాలా సింపుల్గా చేసేసుకోవచ్చండి ఈ రెసిపీని. పప్పుచారులో కానీ రసంలో కానీ చాలా బాగుంటుంది. ఏదన్నా చట్నీలో కానీ సైడ్ డిష్గా పెట్టుకుంటే చాలా టేస్ట్గా ఉంటుంది. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారనమాట. ఇప్పుడు దీనికోసం అయితే స్టవ్ వెలిగించుకొని బాండీ పెట్టి కొద్దిగా ఆయిల్ అయితే వేసానండి. ఎక్కువ వేయాల్సిన అవసరం లేదు. ఆయిల్ వేడెక్కాక ఆవాలు, పచ్చెనగపప్పు, పొట్టు మినపప్పు అయితే వేసానండి పోపుకి. ఇవన్నీ వేగుతున్నాయి అనగా ఎండుమిర్చి వేయాలండి. ఎండుమిర్చి వేగి స్మెల్ అనేది చాలా బాగుంటుంది అన్నమాట. ఇప్పుడు ఇందులో 2 పచ్చిమిర్చి అయితే మధ్యకి తరిగి వేసానండి. అందులో ఒక హాఫ్ టీ స్పూన్ పసుపు, కొద్దిగా ఇంగువ అయితే యాడ్ చేశానండి. ఆయిల్లో పసుపును ఇంగువ ఫ్లేవర్ ఉంటుందండి. వేగితే చాలా బాగుంటుంది అనమాట. టేస్ట్ కూడా అంతే ఉంటుంది. ఫ్లేవర్ ఎంత బాగుంటుందో టేస్ట్ కూడా అంతే బాగుంటుంది అనమాట. ఇప్పుడు ఇదంతా వేగిన తర్వాత మనం ఉడికించి పెట్టిన గోరుచిక్కుళ్ళు అయితే వేసేసి వేయించుకుందామండి. లో ఫ్లేమ్లో ఉండాలండి. ఈ ప్రాసెస్ అంతాను లో ఫ్లేమ్లో చేసుకోవాలండి. హై ఫ్లేమ్లో పెడితే మాడిపోతాయండి. ఈ చిక్కుడుకాయలు ఎందుకనండి వేగితేను గట్టిగా అయిపోతాయి ఇవి.
ఇప్పుడు ఒక సెగ మీద మగ్గిపోయినాయి కదండి. ఇప్పుడు ఈ పోపు స్మెల్ అంతా చిక్కుడుకాయలకి పట్టి చాలా బాగుంటుంది అన్నమాట టేస్ట్ అన్నది. ఇప్పుడు ఇందులో మనం కారం అయితే పట్టాం కదండి, చిన్నులపాయ కారం. ఆ కారం అయితే ఒక స్పూన్ అయితే వేసానండి నేను. కొంచెం కారం ఎక్కువ కావాలనుకుంటే కొంచెం ఎక్కువ వేసుకోవచ్చండి, నేనైతే కొద్దిగా వేసాను. ఇప్పుడు దీన్ని మొత్తం కారం అంతా ఈ ముక్కలకు పట్టే విధంగా కలిపేసుకొని కొద్దిసేపు అయితే మగ్గించుకుందాము. చాలా రుచిగా ఉంటుందండి. ఒకసారి ట్రై చేయండి మీరు కూడా. ట్రై చేసి ఎలా వచ్చింది నచ్చితే కనుక ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు చిన్న కామెంట్ పెట్టండి, మర్చిపోవద్దు. ఇప్పుడు ఇవైతే మగ్గిపోయినాయి కదండి, చూసారు కదా ఎంత చక్కగా మగ్గిపోయినాయో, ఎక్కడ అడుగంటకుండా చాలా టేస్ట్గా ఉంటుందండి. నచ్చిందా అండి? నచ్చినట్లయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్, లైక్ చేయండి, షేర్ చేయండి. మీకు గనక ఈ ప్రాసెస్ నచ్చినట్లయితే మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు ఒక చిన్న కామెంట్ పెట్టండి, మర్చిపోవద్దు, మర్చిపోకుండా కామెంట్ పెట్టండి. Thanks for watching.